అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో చిక్కుడుకాయ పచ్చడి పడుతున్నా. చాలా బాగుంటుంది, సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి. చక్కగా నేను చెప్పిన పద్ధతిలో పచ్చడి పట్టండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇవి మా ఇళ్ళ దగ్గరలో పొలాలు అన్నమాట. పొలం వెళ్ళి చిక్కుడుకాయలు కోసుకొచ్చాను. ఎందుకంటే మనం వెళ్ళి తెచ్చుకుంటే మంచి కాయలు తెచ్చుకోవచ్చు కదా, అందుకని వెళ్ళి అలా మంచి కాయలు ఏరి కోసుకొచ్చాను పచ్చడి పడదామని. పక్కనే అరటి తోట ఉంటే అరటి పూలు కూడా తీసుకొచ్చాను. గారెలుండి వీడియో పెట్టేశాను. గారెలు చాలా బాగుంటాయి, వీడియో చూడండి. గారెల వీడియో ఛానల్లో ఉంది, చూడండి. రండి ఇక కాయలు కడుగుదాం. చిక్కుడుకాయల్ని అలా నీళ్ళల్లో పోసి చక్కగా కడిగి ఒక క్లాత్ మీద వేసి వాటిని ఆరబెట్టండి. కాయలు తడి లేకుండా శుభ్రంగా ఆరిపోవాలి. అలా కాయల్ని ఆరబెట్టండి. ఇవన్నీ పచ్చడికి కావాల్సినవి. నూనె 600 గ్రాములు, కారం 250 గ్రాములు, ఉప్పు 250 గ్రాములు, చింతపండు 250 గ్రాములు, చిన్నుల్లిపాయలు 200 గ్రాములు, 2 స్పూన్లు పసుపు. ఇవన్నీ పచ్చడికి కావాలన్నమాట. వీటిని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టి ముందు చింతపండుని నానబెట్టాలి. చింతపండు ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకుని 2 గ్లాసులు నీళ్ళు పోయండి. 2 గ్లాసులు నీళ్ళు పోసి ఆ చింతపండును ఒకసారి కలపండి. ఆ గ్లాసుతో 2 గ్లాసులు పోసా, అంటే నీళ్ళు అర లీటర్ నీళ్ళు పోసాను. ఇప్పుడు చింతపండుని స్టవ్ వెలిగించి ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టండి. పెట్టి చక్కగా నీళ్ళు అట్ట ఉడుకు రావాలన్నమాట. చింతపండు ఉడకాలి కొంచెము. ఉడికినాక ఉప్పు పోయండి. ఉప్పు పోసినాక పసుపు కూడా వేయండి. వేసి కలపండి. కొన్ని చింతపండులు గుజ్జు ఎక్కువ ఉంటుంది కదా, అలాగే ఈ చింతపండు చాలా గుజ్జుగా ఉంది, అందుకని నీళ్ళు ఎక్కువ పట్టినాయి అన్నమాట. అందుకని ఇంకొంచెం నీళ్ళు పోసాను. చూడండి చిక్కబడిపోయింది కదా. ఆ చిక్కదనంలో మనం కారం కలిపితే ఇంకాస్త గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని ఇంకో పావు గ్లాసుకు నీళ్ళు పోసాను ఇక్కడ. ఎప్పుడూ అయితే 2 గ్లాసులే పోస్తాను. అయితే చింతపండు బాగా గుజ్జు ఉంది, అందుకని ఒక పావు గ్లాసు నీళ్ళు ఎక్కువ పట్టినాయి. చింతపండు అలా ఉడికినాక స్టవ్ కట్టేసి పక్కన పెట్టేయండి. చింతపండు ఆరాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు 1 కేజీ కాయలు తీసుకున్నాను. వాటిని అటు ఇటు అట్ట పీస్ తీసేసి కాయలు అట్ట చీల్చి చూడండి, పురుగులు ఉంటాయి.
అందుకని అలా చూడండి, అలా చూడండి, అక్కడ గింజ పోయింది కదా, కొన్ని గింజలు పెరగవు, వాటిని తీసేయండి. కాయలన్నీ అలానే అటు ఇటు తొడిమి తీసేసి చక్కగా కాయలు బాగున్నాయా లేదా చూడండి. ముదురు కాయలు ఏమన్నా వస్తే కనుక అలా ఇత్తనాలు తీసుకోండి. ముదిరిన కాయది తోలు బాగోదన్నమాట పచ్చడికి, అందుకని తీసేసేయండి. ఇప్పుడు కాయలన్నీ అలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి చిక్కుడుకాయలు కేజీ అనమాట.
ముందు చెప్పినవి ఉప్పు, కారం, నూనె, చిన్నుల్లిపాయలు, చింతపండు.
కేజీ చిక్కుడుకాయలకి సరిపోను చెప్పిన కొలతలు ఇందాక అన్నీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 4 స్పూన్లు మెంతులు తీసుకోండి. చక్కగా వాటిని చిట్టుపట మనే వరకు వేయించుకోండి. చూడండి ఏగుతున్నాయి, పైకి లెగుస్తున్నాయి. అలా వేయించుకుంటే చక్కగా మంచి వాసన వస్తాయి అన్నమాట మెంతులు. అలా వేయించి పక్కన పెట్టండి వాటిని కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఇంకొంచెం ఆయిల్ అట్టు పెట్టాను, అది తాలింపులో వేద్దామని. ఆయిల్ కాగినాక అలా చిక్కుడుగా వేసి చూడండి, చక్కగా కాగింది కదా. ఇప్పుడు వాటిని 3 సార్లుగా వేయించేసాను కేజీ కాయల్ని. అలా వేసి వేయించుకోవాలి. కాయలు బాగా ఏమీ ఏగవసరం లేదు, కొంచెం చూడండి ఏగినాయి కదా, అలా ఏగితే చాలు. ఇప్పుడు ఒక పప్పు తీసుకుని చూడండి, ఆ పప్పు కూడా మెత్తబడితే చాలు. బాగా వేయించితే పచ్చడి బాగోదు, ఎక్కువ వేగిపోతే పచ్చడి బాగోదు అనమాట. అందుకని చక్కగా ఇలా వేయించుకోవాలి. చూడండి కాలుతుంది, ఒక ఎత్తు చూశాను, అది అలా నొక్కితే చూడండి చక్కగా అలా ఉడికితే చాలు అనమాట. ఆ పప్పులు కూడా అలా వేయించుకుని వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నా. ఉండా నూనె పోసాను, ఆయిల్ కాగనివ్వండి. కాగినాక ఆవాలు వేయండి, మినప్పప్పు శనగపప్పు వేసి చక్కగా వేయించండి. పప్పులు మాడనివ్వద్దు, అసలు తిరగమూత మాడనివ్వద్దు. తిరగమూత మాడిందంటే అసలు పచ్చడి రుచే పోతుంది. ఇప్పుడు జీలకర్ర కూడా వేసాను, 2-3 స్పూన్లకి వేయండి జీలకర్ర, బాగుంటుంది. చక్కగా పప్పులు వేగినాయి కదా. ఇప్పుడు కరివేపాకు, చిన్నుల్లిపాయ వేసి చక్కగా ఏగనివ్వండి. మీరు తాలింపు ఎంత బాగా కాలిస్తే పచ్చడి అంత రుచి వస్తుందన్నమాట. చూడండి పప్పులు చక్కగా ఏగినాయి, తాలింపు కాలింది. ఇక స్టవ్ కట్టేస్తున్నా. బాండీ దించి పక్కన పెట్టేసుకోండి. తాలింపు కూడా బాగా ఆరిపోవాలి పచ్చడిలో కలపటానికి. ఇక ఇప్పుడు రండి పచ్చడి పడదాము. చింతపండు తీసుకుని ఆ చింతపండులో ఈ కారం వేసి కలపాలి. చక్కగా కలుపుకోండి.
నేను పోసిన నీళ్ళు కొలత చక్కగా సరిపోయినాయి.
ఎందుకంటే నేను ఎప్పుడు పడతా ఉంటాను పచ్చడిని విడిగా కూడా, వీడియో కోసమని కాదు. అందుకని కొలత నీళ్ళు తెలుసు, అందుకని ముందు 2 పోసాను అనమాట. అది గట్టిగా అవుతుందని నేను పావు గ్లాస్ పోసా కదా, చక్కగా సరిపోయినాయి అనమాట. మీరు చింతపండుని బట్టి నీళ్ళు పోసుకోండి. కొంచెం ఒక్కోటేమో తక్కువ పడతాయి, ఒక్కోటేమో ఎక్కువ పడుతుంది చింతపండుకి.
అలా చింతపండులో నీళ్లు చూసి పోసుకోండి. ఇప్పుడు జారు తీసుకుని అట్ట పచ్చడి వేసాను అనమాట. చూడండి చక్కగా నలిగింది మెత్తగా. అలా వేసుకోవాలి. ఇక ఉండ గుజ్జు కూడా అలానే మిక్సీ పట్టుకుని వేసేసుకోండి. వేసుకుని ఆ గిన్నెలో వేసేయండి. చిక్కుడుకాయ ముక్కల్లో వేసి ఆ గిన్నెని పక్కన పెట్టి, ఇప్పుడు మెంతులు వేయించి పక్కన పెట్టాం కదా ఇందాక, అవి ఆరిపోయినాయి. వాటిని కూడా పొడి పట్టుకోవాలి. మెత్తగా పట్టేయండి పొడి. పట్టేసి చిన్నుల్లిపాయలు ఇందాక 200 గ్రాముల లెక్క చెప్పా కదా, చిన్నుల్లి గబ్బాలన్నీ ఒలిసి సగం గబ్బాల్ని మెత్తగా పేస్ట్ అల్లే చేసి తాలింపు వేసి పక్కన పెట్టా కదా. ఇప్పుడు సగము ఇట్ట మెంతిపిండిలో వేసి ఇలా పేస్ట్ చేసి ఈ మెంతిపిండిని పచ్చట్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇక ఈ మెంతిపిండి పచ్చట్లో వేసి ఒకసారి అంతా కలుపుకుని ఆ ముక్కలు మెంతిపిండి గుజ్జు అంతా చక్కగా కలుపుకోవాలి. ఓ గట్టిగా పిసికేయకండి, ఎందుకంటే ముక్కలు చిక్కుడుకాయ ముక్కలు మెత్తగా ఏగుండయి కదా, చితికిపోతాయి. మెల్లగా కలుపుకోండి, ముక్కలు ముక్కలుగా బాగుంటుంది. అందుకని చక్కగా కలిపెట్ట. ఇప్పుడు తాలింపు వేసి పక్కన పెట్టాం కదా, అది కూడా ఆరిపోయింది. ఇప్పుడు పచ్చట్లో వేసుకుని కలుపుకోవాలి. తాలింపు వేడి మీద పోయొద్దు, పచ్చడి గట్టిగా అయిపోతుంది. ఆ వేడికి పచ్చట్లో ఉన్న నీరంతా ఎగిరిపోతుంది, గట్టిగా అవుతుంది పచ్చడి. అందుకని ఆరినాక తాలింపు కలుపుకోండి. పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. కానీ బయట ఉంటే కొంచెం రంగు మారుతున్నాయి కదా, ఇప్పుడు పచ్చళ్ళన్నీ అంతే మారుతున్నాయి. అందుకని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, రంగు మారదు, రుచి తగ్గదు అనమాట. ఇప్పుడు పచ్చడిని డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిలువ ఉంటుంది, బయట పెట్టుకున్న నిలువ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇలా పట్టి చూడండి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి.